రెండు వందలు, రెండు వందల ఒకటి, రెండు వందల రెండు, రెండు వందల మూడు, రెండు వందల నాలుగు, రెండు వందల ఐదు, రెండు వందల ఆరు, రెండు వందల ఏడు, రెండు వందల ఎనిమిది, రెండు వందల తొమ్మిది, రెండు వందల పది. బాయ్ ఈ మొత్తం రెండు వందల పది కాయలు. ఒక ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ చెప్పేవారు వేరే వాళ్ళు. మన తోటలో కాయలు ప్యూర్ బంగినపల్లి. ఇది కానీ పండిన తర్వాత తింటే ఉండిద్ది నా సావిరంగా స్వర్గమే. ఏది ఇదా? అసలు చూడండి ఎట్టొచ్చిద్ది పచ్చగా. మనం ఎటువంటి కెమికల్ వేయం, ఎటువంటి మందులు వేయం, ప్యూర్ ఇట్లాంటి కాయలు ఈ ఇచ్చేస్తాము. ఈ తీసుకుంటారు. ఈ తీసుకొని ఏం చేస్తారంటే బాగా నీట్గా తుడిసి, అండ్ నీళ్ళల్లో కడగకూడదు, బాగా పేపర్తో నీట్గా ఇగో ఇదంతా తుడుచుకొని ఒక అట్ట పెట్టి తీసుకొని దాని నిండా పేపర్లు పరిచి ఒకరోజు ఈ తీసుకెళ్ళంగానే ముందుగానే వేసేబాకండి.
ఒకరోజు ఆరబెట్టాలని చెప్పు. ఒక పూట ఫ్యాన్ కింద ఆరబెట్టాలి.
ఒకరోజు ప్రశాంతంగా ఇంట్లో ఫ్యాన్ గాలికో లేకపోతే ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఒక పొడి గుడ్డతోటో లేదంటే కాగితంతోటో ప్రశాంతంగా ఇవన్నీ తుడిసి మీరు ఒక అట్టపెట్టి తీసుకొని పెద్దది, అందులో ఒక పేపర్ వేసి దాని మీద కాయలు ఇవన్నీ పరిసి
ఒక పొర తర్వాత ఒక అట్ట ఒక పేపర్ వేయాలి.
ఇంకో పేపర్ వేయండి. ఒక వరుస మామిడికాయలు పెట్టి పేపర్ వేయండి, తర్వాత ఇంకో వరుస మామిడికాయలు పెట్టి పేపర్ వేయండి. అట్ట ఎన్ని అయితే అన్ని పెట్టి పైన పేపర్ వేసి అట్ట పెట్టి అట్ట వేసేసి పైన సీల్ లాగా కవర్ కప్పేసి ఎన్ని రోజులు, మూడు రోజులు అసలు మీరు కదిలియొద్దు. ఒక రోజు అయిపోయిన తర్వాత పండిందా లేదని కొంచెం బొక్క పెట్టి ఒక కాయ ఒత్తి ఇట్లా చేయొద్దు. మూడు రోజులు గట్టిగా అట్ట ఉంచి నాలుగో రోజు నాలుగో రోజు ఓ ఓపెన్ చేయండి.
నాలుగు రోజులు ఓపెన్ చేయాలి. ఒకటొకటే ఒకటే అర రెండు మూడు బండతాయి అట్ట.
ఆ అట్ట నాలుగైదు కాయలు రెండు మూడు కాయలు అట్ట పండుతూ ఉంటే రోజుకో రెండు మూడు కాయలు నాలుగైదు కాయలు తినండి. ఫ్రెష్, ఎటువంటి కెమికల్ వేసేది లేదు, మందు వేసేది లేదు, ఏమీ లేదు.
ఆర్గానిక్
న్యాచురల్ ఆర్గానిక్గా మామిడికాయలు కావాలంటే మనకు మెసేజ్ చేయండి, నాకు కామెంట్ పెట్టండి, నేను చూసుకుంటాను. అయితే ఇది ఎక్కడంటే వేటపాలెం, వేటపాలెం తెలుసా, చీరాల దగ్గర వేటపాలెం, ఆ నియర్ పరిసర ప్రాంతం వాళ్ళకి ఉండిద్ది. ఏమన్నా లాంగ్ పంపించాలన్నా కానీ మీరు ముందుగానే మెసేజ్ చేయండి. చూడండి ఒరిజినల్ కాయలు ఆర్గానిక్గా పండినాయి అనమాట. పండుతాయి. అది నేను చెప్పాను కదా ప్రాసెస్ ఎలా పండించుకోవాలి కాయలు అనేది, అంతా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం పంపిస్తాము.
అంతా పంపిస్తాను చెప్పు. ఏపీ
అది మీ ఇష్టం ఇంకా, ఓకేనా. చూడండి ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి. ఇప్పుడే ఫ్రెష్ కోసి ఇట్లా పెట్టి లెక్కేసాం. ఒక ఒకటి వచ్చిందనమాట ఒక ఆర్డరు. వేరే వాళ్ళకి కావాలంటే వాళ్ళకి యాజ్ it is కాయలు ఎలాగేస్తాం. ఇప్పుడు చెప్పిన ఆర్డర్ ఒంగోలు నుంచి వస్తున్నారు, ఆ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఒంగోలు నుంచి వస్తున్నారు.
ఒంగోలు నుంచి వస్తున్నారని చెప్పు.
యాజ్ it is ఇలాగ ఇస్తాము. మనదే మనదే మనదే. మీరు నాకు మెసేజ్ కానీ కామెంట్ కానీ పెట్టండి, నేను చూసుకుంటా మొత్తం, ఓకేనా. అది thank you.
ముప్పై ఏడు.